అధికారం కోల్పోయిన వైసీపీ నాయకుల ఆగడాలకు అడ్డుకట్ట లేకుండా పోతుంది. ఓటమి అక్కసుతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో గొడవలకు తెగబడుతున్నారు. ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలం పంగిడిగూడెంలో దివ్యాంగుడైన ఓ తెలుగుదేశం పార్టీ కార్యకర్తపై విచక్షణారహితంగా దాడి చేశారు. దాడిలో గాయపడిన కార్యకర్త భీమడోలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి సర్పంచ్ ఎన్నికల్లో వైసీపీ మద్దతుదారుడిగా మహాలక్ష్ముడు, టీడీపీ మద్దతుదారుడిగా కాళీ అశోక్ పోటీలో నిలిచారు. అయితే ఎన్నికల్లో మహాలక్ష్ముడు గెలుపొందాడు. అయితే అప్పటి నుంచి అశోక్పై కక్ష పెంచుకున్న మహాలక్ష్ముడు తనని ఏదో రకంగా వేధిస్తున్నాడు. తాజాగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద స్నేహితుడి కోసం ఎదురుచూస్తున్న అశోక్ని పిలిచి గ్రామ సర్పంచ్ మహాలక్ష్ముడు, పలువురు వైసీపీ నాయకులు అతనిపై దాడి చేశారు. దాడిలో అశోక్ తీవ్రంగా గాయపడ్డాడు. గాయపడ్డ అతన్ని హుటాహుటిన భీమడోలు ప్రభుత్వాసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందిస్తున్నారు.
ఆ? మూడు కాదు. ఏంట్రా పెట్టేది? ఎవరు రాలేదు. రమ్మని చెప్తున్నాను కదా నేను ఫస్ట్.
హలో.
మోటార్ గురించి ఇద్దరు ఎందుకంటే ఎందుకంటే వీడియో తీస్తున్నారు.
ఎవరిని కదపలే, చూసి వచ్చేసాం.
చేసాడు.
అయిపోయింది, చూపించారా? ప్రవీణ్ ప్రవీణ్
చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారు. గుమ్మడి సీను వాళ్ళ వాళ్ళ అన్నయ్య కొడుకులు ఇద్దరు ఫస్ట్
ఆడే ఆడే మెయిన్.
రవి యహాన్ యహాన్ ఒకడు పెద్దవాడు.
అయిపోయిందా? డాక్టర్ వాళ్ళు చూద్దాం.
లక్కీ
ఎమర్జెన్సీలో తీసుకెళ్ళి వదిలేనా? సర్పంచ్ గారు మీరు ఒకసారి.
అది కింద లాక్ వేసి
చేయాలన్నయ్య.
అయ్యా లాక్ అది నడవదు అది.